Hello viewers, దేశం మొత్తంలో ఇప్పుడు ప్రఖ్యాతంగా చర్చించుకునే అంశాలు ముఖ్యంగా కొన్ని ఉన్నాయి. ఒకటి కరోనా గురించి. సరే, దేశం మొత్తం దాదాపు యాభై లక్షల కేసులకు దగ్గరలో ఉన్నాం. రోజుకి తొంభై ఏడు వేల కేసులు నమోదవుతున్నటువంటి పరిస్థితి. సరే, దీనికి ప్రభుత్వాలు ఏం చెప్తాయి ఏంటి అనేది పక్కన పెడితే, నెక్స్ట్ ఎకానమీకి సంబంధించి ఎకనామికల్ గ్రోత్ ఎట్లా ఉంది లేదా డౌన్ఫాల్ ఎలా ఉంది అన్న దానికి చూస్తే ఎకనామిక్ గ్రోత్ అనేది ఏం కనిపించట్లేదు, చాలా డౌన్ఫాల్ ఉంది. జీడిపి దాదాపుగా ఒక ఫార్టీ ఇయర్స్ రేంజ్కి పడిపోయింది అన్నటువంటి విషయం తెలియజేస్తున్నారు. దీనికి అటు ప్రతిపక్ష కాంగ్రెస్ అలాగే అధికార పక్షమైనటువంటి బీజేపీ వాళ్ళ వాళ్ళ వాదనలు ఏంటంటే, మన్మోహన్ సింగ్ని ఇందులో మనం ఎక్కడ తప్పు పట్టడానికి లేదు, because తను చాలా ఆయన చాలా గొప్ప ఆర్థికవేత్త, దాంతోటే ఆయన చేసినటువంటి రిఫార్మ్స్, అలాగే అంతకుముందు పివి నరసింహారావు గారు చేపట్టినటువంటి రిఫార్మ్స్, ఇవన్నీ బేస్ చేసుకొని అంతకుముందు మధ్యలో మన బీజేపీ గవర్నమెంట్ అంటే వాజ్పేయి గారు ఉన్నప్పుడు, సో వీళ్ళందరూ కలిసి చేసినటువంటి ఈ గ్రోత్ని మోడీ గారి ప్రభుత్వం వచ్చాక మొత్తం కొన్ని అనాలోచిత నిర్ణయాలతో కూలదోసింది అని చెప్పి చాలామంది మాట్లాడుతుంటారు. సరే, ఇవన్నీ ఒక వే అయితే, ఎవరు ఎప్పుడు ఎలా ఫేమ్లోకి వస్తారు, ఇవి కొంతమంది చనిపోయి కొంతమంది బ్రతికుండి. చనిపోయి బాగా ఫేమ్ అయింది ఎలాగా అంటే, ఒక కళాకారుడిగా కాకుండా తన జీవితం చుట్టూ ఉన్నటువంటి చీకటి కోణాలు దీంతో, అంటే వేరే వాళ్ళు క్రియేట్ చేశారు, ఇంకా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది కాబట్టి I'm not saying that Sushant Singh Rajput తప్పుడు మనిషి అని చెప్పట్లేదు, కానీ తను బలైపోయాడు, తన జీవితాన్ని అక్కడికి ఎండ్ చేసుకున్నాడు. సో తన గర్ల్ ఫ్రెండ్ రియా చక్రవర్తి, ఈ డ్రగ్స్ కుంభకోణం, ఇదంతా దేశంలో ఇంకా ఏం మాట్లాడడానికి లేదు. ఒక పక్కన చైనాతోటి వార్ జరిగే సమస్య ఎదురవుతూ ఉంది, అట్ the same time వివిధ దేశాల్లో చర్చలు ఇవన్నీ నడుస్తున్నాయి, గ్రోత్ ఎలా పెంచాలి ఎకానమీకి సంబంధించి అనేది, అలాగే కరోనాకు వ్యాక్సిన్ ఎలా తీసుకురావాలనేది, ఇవన్నీ నడుస్తుంటే ఇప్పుడు దేశం మొత్తం చర్చించుకునే అంశాలు కేవలం ఈ సినిమా ఇండస్ట్రీకి సంబంధించి, ముఖ్యంగా బాలీవుడ్కి సంబంధించి చర్చలు జరుగుతున్నాయి. అందులోనే ముఖ్యంగా బాగా ఎలివేట్ అయినటువంటి వాళ్ళు ఒకళ్ళు సోనూ సూద్, రెండు kangana ranaut. సోనూ సూద్ ఎందుకు ఎలివేట్ అయ్యారు అంటే, ఈ కరోనా పాండమిక్ టైంలో తన వంతు బాధ్యతగా ఏం చేయాలి, ఎవరు తన్నేం అడగలేదు, ప్రభుత్వాలు ఏం ఆదేశించలేదు, మిగతా హీరోలు ఏం చేసుకుంటున్నా తను పట్టించుకోలేదు, ఎవరిని విమర్శించలేదు, తనకి నచ్చిన పని తను చేసుకుంటూ మొత్తానికి వెళ్ళాడు. ఏంటంటే ఎక్కడ దేశంలో ఎవరికి ఎక్కడ హెల్ప్ కావాలన్నా కూడా ఎస్ I'm there అన్నట్టుగా వెళ్ళి హెల్ప్ చేస్తూ ఉన్నాడు. ఇక kangana ranaut అయితే sushant singh rajput ఎప్పుడైతే మరణించాడో ఆత్మహత్య చేసుకుని, ఆ రోజు నుంచే ఫస్ట్ బాలీవుడ్లో నెపోటిజం అనేది ఉంది, అంటే బంధుప్రీతి ఉంది. అలాగే కరణ్ జోహార్ లాంటి వ్యక్తులు కేవలం స్టార్ కిడ్స్ని మాత్రమే ఇంట్రడ్యూస్ చేయడానికి ఆరాటపడతారు.
మిగతా వాళ్ళందరూ కూడా తమ వారసుల్ని ఇండస్ట్రీలో నించోబెట్టాలని చెప్పి ఎక్కువగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈ నెపోటిజం వల్లే అనేక మంది ఇండస్ట్రీలోకి వచ్చి ఎదుగుదల లేకుండా తను చాలించే వాళ్ళు ఉన్నారు అని చెప్పి చాలా తీవ్రంగా వ్యాఖ్యలు చేసింది. సో ఎప్పుడైతే రియా చక్రవర్తిని అరెస్ట్ చేశారో, లేదు తన చుట్టూనే ఇదంతా తిరుగుతోంది, సుశాంత్ సింగ్ రాజ్పూత్కి సంబంధించి ఇది ఇప్పుడు అది ఒక కుటుంబ సమస్య కాదంటే ఒక ఒక నటుడు చనిపోయాడు ఆత్మహత్య చేసుకుని, దాని చుట్టూ ఏముంది అంటే వాళ్ళ కుటుంబంలో ఎటువంటి బాధలు అనుభవిస్తున్నారు, ఇవి కాకుండా దేశం మొత్తం విస్తుపోయేలాగా విషయాలన్నీ బయటకు వస్తున్నాయి. ఈ డ్రగ్స్ రాకెట్ ఒకటి, సుశాంత్ సింగ్ డ్రగ్స్ వాడేవాడని చెప్పి రియా చక్రవర్తి చెప్పడం, నేనే తెచ్చిచ్చాను నేను వాడలేదు అని చెప్పడం, దీని మీద అనేక మంది కామెంట్స్ చేయడం, మీడియా అంతా కూడా రియా చక్రవర్తి మీదనే ఫోకస్ పెట్టడం, అంటే ఇక్కడ ఏం జరుగుతుంది? ఇది ఒక ఒక రకంగా చెప్పాలంటే రెండు రాష్ట్రాల గొడవ కింద మారిపోయింది. బీహార్ పోలీసులు ఇన్వెస్టిగేషన్కి వెళ్తే ముంబై పోలీసులు వాళ్ళని ఆపేయడం, ముంబై పోలీసులు సహకరించకపోవడం, ఇవన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు kangana ranaut దీంట్లోకి ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది అనేది చూస్తే ఫస్ట్ నుంచి ఈ కేసుకి సంబంధించి ప్రతి ఒక్కటి ఇండస్ట్రీని టార్గెట్ చేస్తూ కేసులు పెడుతూ, I mean ఇన్వెస్టిగేషన్కి సంబంధించి కామెంట్స్ చేస్తూ లైమ్లైట్లోనే ఉంది. అయితే ఇటీవల కాలంలో మా మన ముంబై మహారాష్ట్రకు సంబంధించి శివసేన ఎంపీ సంజయ్ రౌత్ చేసినటువంటి వ్యాఖ్యలు, kangana ranaut ఇచ్చినటువంటి కౌంటర్లు ఇవి బాగా హైలైట్ అవ్వడం, నేను ముంబై వస్తాను అంటే ఎయిర్పోర్ట్లోనే నిన్ను ఆపి చెప్పులతోటి కొడతారు అని చెప్పి సంజయ్ రౌత్ కామెంట్స్ చేయడం, దాన్ని సవాల్గా తీసుకుని నాకు భద్రత కల్పించండి, బాంబేలో నాకు ఇటువంటి ఇటువంటి సిచ్యువేషన్స్ ఎదురవ్వచ్చు, నా మీద దాడి జరగచ్చు, నాకు ప్రాణాపాయం ఉంది అని చెప్పి kangana చెప్తే కేంద్ర ప్రభుత్వం why category security kanganaకి ఇవ్వడం, మొత్తానికి బాంబే రావడం జరిగింది. ఈ వస్తున్నటువంటి తరుణంలో మరి అంటే ఇది కక్షపూరితంగా జరిగింది అనుకోవాలా, లేదు అక్కడ నిజంగానే అటువంటివి జరిగాయా అనేది తెలియదు. కానీ దాదాపు బాంబేలో యాభై కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి kangana ranaut కార్యాలయాన్ని బిఎంసీ అధికారులు కూలగొట్టారు. ఎందుకంటే అనుమతులు లేకుండా, అనుమతులు ఉల్లంఘించి ఇక్కడ కట్టడాలు అనేవి ఉన్నాయి అని చెప్పి. అయితే దీని మీద కూడా క్రిటిసిజం వస్తుంది, చాలామంది విమర్శిస్తున్నారు. ఒక లేడీ బయటకు వచ్చి ఇలా మాట్లాడుతుంటే, ఇండిపెండెంట్ ఉమెన్ ఈ విధంగా మాట్లాడుతూ ఉంటే అప్రిషియేట్ చేయాల్సింది పోయి ఈ విధంగా కక్ష కడతారా అని చెప్పి ఒక పాయింట్ వస్తుంది. అట్ the same time దీనికి ఎగ్జాంపుల్గా ఇంకొకటి కూడా చూపిస్తున్నారు. ఏంటంటే సేమ్ ఇలాగే ఇండస్ట్రీలో కేవలం అంటే ఏదో బిగ్ స్క్రీన్ మీద కనిపించి ఒక మూడు వందల నాలుగు వందల కోట్ల సినిమాలు తీయాలి అన్నది కాకుండా ఇండస్ట్రీలో టాలెంట్ తోటి ఎలా పైకి రావాలి అనే దానికి కపిల్ శర్మని ఉదాహరణగా చూపిస్తున్నారు. కపిల్ శర్మ తన కామెడీ టైమింగ్స్తో, కపిల్ శర్మ ఇదే తన షో రన్ అవుతూ ఉంటుంది. సో గతంలో బాంబేలో ఉన్నటువంటి తన సెట్ని ఈ కొంతమంది తగలబెట్టేశారు, అయినా తనేమీ కామెంట్స్ చేయలేదు. అయితే ఏం కామెంట్స్ చేయలేదు అన్న పాయింట్కి వస్తే ఇప్పుడు ఈ కూలగొట్టడం గురించి kangana ranaut చేసినటువంటి కామెంట్స్, అలాగే ముందు బాంబే వచ్చే ముందు చేసినటువంటి కామెంట్స్, బాంబే రావడానికి తను చేసినటువంటి కామెంట్స్ ఎలా ఉన్నాయంటే, నేనేమి పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో లేను, పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ కాదు నేను వచ్చేది, నేను బాంబేకి వస్తున్నాను, అదేమన్నా పిఓకేనా చెప్పండి, అలా అయితే నేను కేంద్రంతో మాట్లాడతాను అని చెప్పి బాంబేని పిఓకే కింద కన్వర్ట్ చేస్తూ కామెంట్స్ అనేవి చేసింది. అట్ the same time ఈ కామెంట్స్ కపిల్ శర్మ ఎందుకు చేయలేకపోయారు? దాదాపు నాలుగున్నర ఐదు కోట్ల రూపాయల సెట్ ఒకటే, ఒక సెట్ మాత్రమే పూర్తిగా తగలబడిపోయి కొన్ని నెలల పాటు తనకి ఉపాధి లేకుండా అయిపోయింది. సో అప్పుడు ఎవరు కూడా దీని మీద కామెంట్ చేయలేదు. అలాగే వ్యాపారవేత్తగా షారూఖ్ ఖాన్కి కూడా అప్పుడు ఒక రెండు వందల కోట్ల పైచిలకు నష్టం వచ్చింది అని కూడా మాట్లాడారు. అప్పుడు కూడా ఎవరు మేము పాకిస్తాన్లో ఉన్నామని చెప్పి కామెంట్ చేయలేదు. బట్ kangana ఎందుకు పాకిస్తాన్లో ఉన్నానని కామెంట్ చేసింది? అండ్ ఈరోజు కూడా చేసినటువంటి కొన్ని కామెంట్స్, ఈ కార్యాలయం కూల్చివేత ఏదైతే ఉందో యాభై కోట్ల విలువైన కార్యాలయాన్ని కూల్చేస్తూ వాళ్ళు నోటీసులు ఇవ్వడము, నోటీసులకి రెస్పాండ్ అవ్వకపోవడం ఇవన్నీ, అలాగే దీని మీద బాంబే హైకోర్టు స్టే అనేది కూడా ఇచ్చింది. అంటే వన్ డేలో మీరు ఎలాగా నోటీసులు ఇచ్చి ఇట్లా చేస్తారు అని చెప్పి ఆపండి అని చెప్పింది. సో ఆపిన తర్వాత kangana చేసినటువంటి కామెంట్స్, అంటే ఇక్కడ ఆలోచించకుండా చేసినటువంటి కామెంట్స్ ఏంటి, లేదు దేశంలో ఉన్నటువంటి మేజర్ ఇష్యూస్ని లింక్ చేస్తే తనకి ఎక్కువగా ఇంకా ప్రమోషన్ వస్తుంది అన్న దాంతో చేసిన కామెంట్స్ అర్థం కాదు. కానీ తన ఆఫీస్ తనకి రామ మందిరం లాంటిది, నా ఆఫీస్ని కూల్చడానికి ఇప్పుడు బాంబే ను బాంబేలో ఉన్న బాబర్ ముందుకు వచ్చాడు అని చెప్పి ఇండైరెక్ట్గా మహారాష్ట్ర గవర్నమెంట్ వాళ్ళని ఇందులో ఇరికించింది. అంటే ఈ ఇది ఈ ఒక్క స్టేట్మెంట్ తీసుకుంటే కనుక యాజ్ పర్ my opinion తను పబ్లిసిటీ కోసమే ఈ మాట వాడింది అన్నది ఆలోచించుకోవచ్చు. అంటే ప్రస్తుతానికి భారతదేశంలో రామ మందిరానికి సంబంధించి చర్చ గట్టిగా జరుగుతుంది. మొన్న ఈ మధ్యన శంకుస్థాపన కూడా చేసుకున్నాం. బాబ్రీ మసీద్ని అప్పట్లో కూల్చిన తర్వాత, అంతకుముందు రామ మందిరం అక్కడ ఉన్నప్పుడు బాబర్ టైంలో రామ మందిరాన్ని కూల్చి దాని మీద మసీద్ నిర్మించారు అని చెప్పి చారిత్రక ఆధారాలు కూడా లభించిన తర్వాత ఇప్పుడు దాన్ని ఎగ్జాంపుల్గా చెప్తూ, అంటే మహారాష్ట్ర అనేది మన మరాఠా యోధుడు శివాజీకి చెందినటువంటి ప్రాంతం, అందరూ కూడా ఇండియా మొత్తం ఒకలా ఆలోచిస్తే బాంబే అంటే మొత్తం మరాఠా వాళ్ళందరూ ఒకలా ఆలోచిస్తారు, ఎక్కువగా ఒక ఒక రకమైనటువంటి వేలో క్రమశిక్షణగా వెళ్తూ ఉంటారని చెప్పి చూస్తాం. అలాగే మరాఠా దీనికి సంబంధించి ఏ ఎంత దూరమైనా వాళ్ళు వెళ్ళేందుకు పోరాడతారో అనే పేరు కూడా వాళ్ళకుంది. సో ఇప్పుడు ఇప్పుడు మహారాష్ట్ర గవర్నమెంట్ తీసుకున్నటువంటి చర్యలకి ఈ రకమైనటువంటి పోలిక పెట్టడం తప్పు అని చెప్పి చాలామంది చెప్తున్నారు. అలాగే నేను ఎక్కడికి వస్తున్నాను, నేను ఏమైనా పాకిస్తాన్ పారిపోతున్నానా అనే విధంగా చేయొచ్చు, కానీ నేను పాకిస్తాన్ బాంబే ఏమైనా పిఓకేనా అన్నటువంటి కామెంట్స్ కూడా సరికాదు అని చెప్పి చాలామంది చెప్తున్నారు. అట్ the same time ఇవాళ బిఎంసీ వాళ్ళు అలాగే బాంబే పోలీసులు, మహారాష్ట్ర గవర్నమెంట్ kangana ranautకి మరోసారి నోటీసులు జారీ చేసింది. దేంట్లో అంటే డ్రగ్స్ ఇష్యూలో. గతంలో kangana ranaut డ్రగ్స్ తీసుకునేది, తను నాకు కూడా డ్రగ్స్ వాడమని చెప్పి ప్రెషర్ చేసేది అని చెప్పి ఎవరు kangana ranaut మాజీ బాయ్ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో అధ్యయన్ సుమన్ తను ఒక ఇంటర్వ్యూలో పేర్కొనడం జరిగింది. సో ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ బేస్ చేసుకొని బాంబే పోలీసుల్ని దీని మీద విచారణ కొనసాగించండి, kangana ranautని విచారించండి అని చెప్పి గవర్నమెంట్ ఆదేశించడం ఒకటైతే, దానికి తగ్గట్టుగానే kangana కూడా ఇప్పుడు ఎవరెవరిని దీంట్లోకి లాగాలి అన్నటువంటి విధంగా కామెంట్స్ చేయడం. సోనియా గాంధీకి అసలు ఈ కేసుకి సంబంధం ఏంటనేది అర్థం కాదు. కానీ ఇక్కడ ఏ రకంగా తన కామెంట్ చేసింది అంటే, బాంబేలో సంకీర్ణ ప్రభుత్వం నడుస్తుంది, కాంగ్రెస్ అలాగే మన శివసేనకి సంబంధించి, అంటే ఎన్సీపీ వాళ్ళు కాంగ్రెస్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకి వీళ్ళకి పొత్తులు ఉన్నాయి కాబట్టి మీ కాంగ్రెస్, ఎన్సీపీ అలాగే శివసేనకు సంబంధించి ప్రభుత్వం నడుస్తోంది. ఇప్పుడు మీ ప్రభుత్వం నా మీద దాడి చేస్తోంది, ఒక మహిళగా ఒక సాటి మహిళకి జరుగుతున్న దాడి మీద మీరు స్పందించరా, ఈ విషయంలో మీరు కలగజేసుకోవాలని చెప్పి దీంట్లో సోనియా గాంధీని ఇందులో ఇన్వాల్వ్ చేయడం అనేది జరిగింది. అట్ the same time ఇప్పటి వరకు ఉన్నటువంటిది ప్రతి ఒక్కళ్ళని కూడా నేను నా స్వేచ్ఛ అంటే రాజ్యాంగం ఇచ్చినటువంటి స్వేచ్ఛతోటి నేను మాట్లాడుతున్నాను తప్పితే నేను ఎవరిని కావాలని చెప్పట్లేదు. And at the same time ఇక్కడ బాలీవుడ్లో బంధుప్రీతి అనేది ఖచ్చితంగా ఉంది. అండ్ డ్రగ్స్ కూడా ఎక్కువ వాడుతూ ఉంటారు, ప్రతి ఒక్కళ్ళు స్టార్ హీరోలు అందరూ డ్రగ్స్ వాడతారని చెప్పి అలిగేషన్స్ చేయడం జరిగింది. సో తనకి కొన్ని ఆధారాలు ఉండొచ్చు, ఉన్నప్పుడు బయటికి చెప్పి తీసుకొస్తే ఏమవుతుంది అనేది చాలామంది అడుగుతున్నారు. అంటే ఇలా ఒక సెన్సేషన్ క్రియేట్ చేయడం కోసం దేశంలో ఉన్న పరిస్థితుల్ని అనుకూలంగా మార్చుకుంటూ ఒక్కొక్క కామెంట్ చేస్తున్నారు రాజకీయంగా లేదంటే ఇలాగా అని చెప్పి. అలాగే ఇంకొక పక్కన kangana కూడా మద్దతు అనేది దొరుకుతుంది. చాలామంది కూడా కామెంట్ చేస్తున్నారు, ముఖ్యంగా రామ్ గోపాల్ వర్మ లాంటి వాళ్ళు, అలాగే హీరో విశాల్ సౌత్ ఇండియా దగ్గర నుంచి తమిళనాడు సినిమా ఇండస్ట్రీ నుంచి విశాల్ కూడా కామెంట్ చేయడం, నువ్వు ఒక రెబల్ హీరోలాగా ఉన్నావు, ఇలాగా ఒక సామాన్యురాలైనటువంటి మహిళ లేదు సామాన్యుడు ప్రభుత్వాలని ప్రశ్నించడం ఎప్పుడు అందరూ తెలుసుకుంటారు అనే దానికి నువ్వు గట్టి ఎగ్జాంపుల్ అని చెప్పి లెటర్ రాయడం. అలాగే రామ్ గోపాల్ వర్మ కాబోయే ఫ్యూచర్ ప్రైమ్ మినిస్టర్ అయినా ఫ్యూచర్ సీఎం అని చెప్పి కామెంట్ చేయడం చాలామంది ఈ విధంగా జరుగుతుంది. పొలిటికల్లో సంచలనం సృష్టించబోతున్నటువంటి kangana ranaut అని చెప్పి రామ్ గోపాల్ వర్మ మాట్లాడడం, అంటే ఇక్కడ మిక్స్డ్ ఆఫ్ మిక్స్డ్ ఒపీనియన్స్ అనేవి సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. సో ఏది ఏమైనప్పటికీ ప్రస్తుతం స్టార్టింగ్లో మనం చెప్పుకున్నట్టుగా సోను సూద్ ఒక రకంగా తన ఇమేజ్ని పెంచుకుంటే, ఇంకొక రకంగా తన ఇమేజ్ని పెంచుకోవడానికి kangana ranaut ప్రయత్నిస్తోంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. సో ఇవి ముందు ముందు ఇంకెటువంటి టర్నప్స్ తీసుకుంటాయి అనేది we have to watch and see. So till then, sign off.